సిరిసిల్లలోని అధికారులకు వార్నింగ్ ఇచ్చారు మాజీ మంత్రి ktr. రేషన్ డీలర్ల అంశంలో అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ నాయకులు మాటలు విని అక్రమాలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. సిరిసిల్లకు వచ్చిన యాభై నాలుగు రేషన్ డీలర్ల పోస్టింగ్లను డబ్బులు కమ్ముకున్నారని ktr ఆరోపించారు. తమ అధికారంలోకి రాగానే విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు ktr.
మొన్నటికి మొన్న యాభై నాలుగు రేషన్ దుకాణాలు ఇక్కడ మేము మా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త రేషన్ దుకాణాలు పెట్టినాం, చిన్న చిన్న పల్లెలలో, పోతిరెడ్డి పల్లె లాంటి చిన్న పల్లెలు పెట్టినాం. ఇక్కడ ఒక మాట నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ కలెక్టర్ని, ఆర్డీఓని, యాభై నాలుగు దుకాణాలకు దరఖాస్తులు పిలిచింది, నాలుగు వందల ఎనభై మంది పైసలు కట్టి మరీ దరఖాస్తు చేసుకున్నారు. ఆరోపణలు వస్తున్నాయి, స్వయంగా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు, మేము కూడా కాదు. లక్షల రూపాయలకు అమ్ముకున్నారు దుకాణాలని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, నేను చూసిన స్వయంగా వీడియో, పోతుగల్ గ్రామానికి సంబంధించిన ఒక తమ్ముడు ఆరోపణ చేయడం నేనే చూసిన. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ పదవులు కూడా అమ్ముకుంటున్నారు అని. ఇవాళ నిరసనలు చెప్తా ఉన్నారు, వాటర్ ట్యాంక్ లెక్కి మరీ నిరసన ప్రదర్శనలు చేస్తా ఉన్నారు. ఎవరైతే అర్హులుగా ఉండి అన్యాయం జరిగిందో వాళ్ళు బాధితులు బాధపడతా ఉన్నారు. కాంగ్రెస్ కండువా కప్పుకుంటే, లక్షల రూపాయలు సమర్పించుకుంటే ఇవాళ ఎటుబడితే అటు సిరిసిల్లలో వ్యవహారం చేస్తా అని అనుకుంటా ఉన్నారు. దీనికి శిక్ష తప్పదు. ఆర్డీఓ అయినా, నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, కలెక్టర్ అయినా ఎవరైనా శిక్ష తప్పదు. దబ్బనమే మళ్ళీ అధికారంలోకి వచ్చే వరకు నాలుగేళ్ల తర్వాత నేను రిటైర్ అయిపోతా కదా, నాదేంది అనుకుంటే నీ దగ్గరికి వెళ్ళి రికవరీ చేపిస్తాను కూడా చెప్తా ఉన్నా, ఇడిచిపెట్టను. ఇది పద్ధతి కాదు.